మొన్న 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపించి పంపించినటువంటి ఇస్లామిక్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో అక్కడ పహల్గామ్లో కేవలం హిందువులను మాత్రమే టార్గెట్గా చేసుకొని వారిని ఊచకోత కోసి వారిని చంపడం జరిగింది. అక్కడ ఆ జరిగిన సంఘటనని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా అక్కడ చనిపోయిన వారికి అశ్రు నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ఈ సంఘటన జరిగింది, ఎందుకు జరిగింది అంటే మనకి వచ్చే నెలలో అమర్నాథ్ యాత్ర జరుగుతుంది. ఆ అమర్నాథ్ యాత్ర అనేది ఈ పహల్గామ్ నుండి దాదాపు 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆ అమర్నాథ్ యాత్రకి ఎట్టి పరిస్థితుల్లో అడ్డంకులు సృష్టించాలని చెప్పేసి ఒకటి. రెండవది, కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత, ఇంతకుముందు మన జమ్మూ కాశ్మీర్లో మన పేపర్లో కానీ టీవీలలో కానీ చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా రాళ్లతోటి సైనికుల మీద దాడి జరగడం కానీ చాలా విషయాలు, ప్రతిరోజు ఏదో ఒక అల్లరి జరుగుతుండేది. ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత గత 6 సంవత్సరాల నుండి ఒక్క అల్లరి కూడా జరగలేదు అక్కడ. దానివల్ల అక్కడ పర్యాటక రంగం చాలా అభివృద్ధి చెందింది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటక రంగం అభివృద్ధి చెందింది. అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యాపారాల మీద, ఈ అల్లర్లకు పోకుండా వ్యాపారాల మీద దృష్టి కేంద్రీకరించి వాళ్ళు అభివృద్ధి చెంది కాశ్మీర్ను భారత్లోనే ఉంచాలి అనే విధంగా వాళ్ళు తయారవుతున్నారని ఒకే ఒక కారణం చేత దీన్ని ఏ విధంగానైనా చెడగొట్టాలి, ఏదో మంచి జరగబోతుంది, దీన్ని ఏ విధంగానైనా చెడగొట్టాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో అక్కడ పర్యాటకులు ఎవరైతే వచ్చారో వాళ్ళని దొరకబట్టి మరి వాడు ముస్లిమా హిందువా అని అడిగి, హిందువు అయితే కాల్చి చంపడం, ముస్లిం అయితే వెళ్ళిపోమని చెప్పడం. ఇది మనకి లైవ్లో మన నిన్న మన పేపర్ టీవీలో చూస్తే అర్థమవుతుంది. వైజాగ్ చెందిన ఒక మహిళ, తను వాళ్ళ భర్త ఆమె ఇద్దరు కలిసి వెళ్ళి అక్కడ జాక్కుంటే వాళ్ళ భర్త ఆమెను "నువ్వు ఆ బొట్టు చెరిపేయి, బొట్టు చెరిపేయి" అని చెప్పేసి బలవంతంగా బొట్టు చెరిపించేసి ఆమె ఆ పక్కన ఇద్దరు పక్కన పక్కనే ఇలా వంగి పడుకొని ఉంటే ఆమె అతని మీద, ఆమె పక్కనే ఉండగానే ఆయన మీద షూట్ చేస్తే ఆమె, అంటే ఆ షూటింగ్ జరిగింది కూడా వాళ్ళ భర్త మీద అని తెలియదు ఆమెకి.
ఆమె షూట్ చేసినప్పుడు ఆమె వచ్చిన బ్లడ్ ఆమెకు తడిస్తే, అరే నా ఇక్కడ తడుస్తుంది ఏదని చూస్తే ఆమె భర్త రక్తం వచ్చి ఆమె తగిలితే ఆమె అప్పుడు తెలిసింది నా భర్త చనిపోయింది అని చెప్పి. అంటే ఇంత క్రూరంగా, ఇంత క్రూరంగా అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేసింది. Not only Hindus, అక్కడ నాన్ ముస్లిం, ముస్లిం కాని వాళ్ళు ఎవరున్నా సరే, క్రిస్టియన్స్ పైన కూడా జరిగింది ఆ దాడి. నాన్ ముస్లిమ్స్ పైన ఆడ ఒక దాడి జరగడం జరిగింది. కాబట్టి ఈ సంఘటనని మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. మనం ఈ రోజు పహల్గామ్లో జరిగింది కాబట్టి, జమ్మూ కాశ్మీర్లో జరిగింది, మన పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, అన్ని రాజకీయ పార్టీలు దీని మీద మాట్లాడుతున్నాయి అని చెప్పేసి మనం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకున్నాం. కానీ దీనికంటే క్రూరంగా వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో చాలా ఎక్కువ జరుగుతుంది ఈ విషయం. కానీ దీని మీద ఎవరు మాట్లాడట్లేదు ఇప్పటివరకు. పశ్చిమ బెంగాల్లో కొన్ని ఊళ్ళు ఊళ్ళే ఖాళీ చేసిపోతున్నారు, కొన్ని గ్రామాలే ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు జరుగుతుంది ఇది? అక్కడ బంగ్లాదేశ్ నుండి వచ్చినట్టు వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా పశ్చిమ బెంగాల్లో ఆశ్రయం పొంది అక్కడ హిందువుల మీద ఊచకోత కోస్తున్నారు. నాన్ ముస్లిమ్స్ అందరినీ కూడా ఊచకోత కోసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఈ యొక్క పహల్గామ్ కార్యక్రమం జరిగింది, వ్యవస్థ జరిగింది కాబట్టి మనం ఇక్కడ మనం కలిసినామని కాకుండా ఈ బంగ్లాదేశ్లో జరిగే అరాచకాన్ని కూడా మనం ప్రపంచానికి ఎలుగెత్తి చూపాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు వేణన్న చెప్పినట్టు అక్కడ జరుగుతున్న విషయం మనకు ఎవరికి తెలియదు, ఏ పేపర్లో రావట్లేదు, ఏ మీడియాలో రావట్లేదు. కానీ ప్రపంచంలో ఉన్న మీడియా చెప్తుంది, కానీ మన మీడియా చెప్పట్లేదు. ప్రపంచ మీడియా మొత్తం కోడే కూస్తుంది, పశ్చిమ బెంగాల్ ఇట్లా జరుగుతుంది, అక్కడ ఉన్న హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, నాన్ ముస్లిమ్స్ మీద దాడులు జరుగుతున్నాయి, అక్కడికి వచ్చినటువంటి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు భారతీయుల మీద దాడి చేస్తున్నారని చెప్పి ప్రపంచ మీడియా చెప్తుంది. కానీ మన మీడియా మాత్రం దాని మీద ఎటువంటి ఎక్కడ కూడా రావట్లేదు. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ మనకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అని, యూనిఫామ్ సివిల్ కోడ్ అని చెప్పేసి, ఎన్ఆర్సీ అని చెప్పేసి మూడు కొత్త చట్టాలని వాటిని తీసుకురావడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే మన భారతదేశంలో ఉన్నటువంటి వేరే దేశస్తులు, వాళ్ళకి పౌరసత్వం లేకుండా ఎవరైతే భారతదేశంలో ఉంటున్నారో వారిని గుర్తించి వాళ్ళ దేశాలకి పంపించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి, కానీ దీన్ని కొన్ని రాజకీయ పార్టీలు, నేను ఒక్క రాజకీయ పార్టీ అని చెప్తున్నా, కొన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నారంటే కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం కోసం మాత్రమే ఈ ఎన్ఆర్సీని కానీ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని కానీ, ఈ యొక్క యూనిఫామ్ సివిల్ కోడ్ని కానీ వీటిని ఈ చట్టాలుగా రాకుండా అడ్డుకునేందుకోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా దీని మీద అవగాహన పెంచుకోవాలి ఫస్ట్. మనం అది
రాజ్యాంగం పుట్టినప్పుడే ఆల్రెడీ బిఏ అంబేద్కర్ గారు అప్పుడు పెట్టారు రాజ్యాంగం.
చట్టమైనప్పుడు మాత్రమే. అంబేద్కర్ గారు రాసింది ఒకటే రాజ్యాంగం, రెండు రాజ్యాంగాలు కాదు. యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒకటే చట్టం వర్తించాలి. నాదొక చట్టం, నీదొక చట్టం, ఒక మతానికి ఇంకో చట్టం, ఇంకొక మతానికి ఇంకో చట్టం అన్నట్టు ఉంటే ఇటువంటి కార్యక్రమాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి అన్నిటి మీద మనం అంతా కూడా ఒక అవగాహన పెంచుకొని, దయచేసి నువ్వు తెలుసుకోవడం కాదు, నీతో పాటు నీ పక్కన ఉన్న ఒక 10 మందికి తెలియని వాళ్ళకి తెలిసే విధంగా చెప్పినప్పుడే మనం ఈ దేశంలో మనుగడ సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఇది మూడు విషయాలు, యూనిఫామ్ సివిల్ కోడ్ ఒకటి, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి, ఎన్ఆర్సీ ఒకటి. ఎన్ఆర్సీ ఏంటంటే మన దేశంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క పౌరసత్వాన్ని రుజువు చేసుకోవాలి. పౌరసత్వాన్ని రుజువు చేసుకోవాలంటే ఇప్పుడు నాది భీమదేవరపల్లి పోయి ఎట్లా తెలుస్తుంది? నాకు ఒక ఆధార్ కార్డు ఉన్నది, నాకు ఒక ఇల్లు ఉన్నది, నాకు పూర్వీకులు ఉన్నారు, మా నాయన ఉన్నాడు, మా తాత ఉన్నాడు, అది భీమదేవరపల్లి అని చెప్తాను నేను. భీమదేవరపల్లి అని చెప్తే మునుకోరు పోయి నేను మునుకోరులో ఇప్పుడు నాకు ఇక్కడ ఓటు హక్కు ఉన్నది, నేను పోయి కరీంనగర్లో ఓటేస్తానంటే ఏనిస్తారా? కానీ బంగ్లాదేశ్ వచ్చి ఇక్కడ ఓటేస్తాడు, ఆఫ్ఘనిస్తాన్ వచ్చి ఇక్కడ ఓటేస్తాడు. కానీ దీని మీద మనం ఎవరు చర్చించాం దీని మీద. దయచేసి ఇవన్నిటి కూడా అవగాహన పెంచుకొని మీరందరూ కూడా మీకు తెలిసిన విషయాలు తెలుసుకున్న తర్వాత పక్క వాళ్ళకు కూడా చెప్పేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి కోరుకుంటాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.